జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా నర్రా శివయ్య గారిని ఆహ్వానిస్తున్నాం కమిటీ వారి తరఫున. రూల్స్ టీం ఐదుగురు. ఈ విభాగానికి సమయం శ్రీను కవర్ చేయి. ఓకే, ఫోటో తీయమ్మా.
అవును,
నర్రా శివయ్య గారి చేతుల మీదుగా జత యజమానిని నిర్వాహకుల తరఫున సత్కరిస్తున్నారు. క్లాస్ కొట్టాలి ఒకసారి గట్టిగా. నమ్మంట.
ఎనిమిది
అన్నారా ఎక్కడున్నా?
నిలబడకుండా ఎట్లా పడువో
ఈ విభాగముకు సమయం ఎనిమిది నిమిషాలు. టీం ఐదుగురు మూడు సన్నాకాలు మాత్రమే ఉపయోగించుకోవాలి. సైడ్ లైన్ కనుక టచ్ అయితే అక్కడ వరకే పోటీ నిలిపివేయడం జరుగుతుంది. అక్కడి నుంచి కర్రా టేపు గుత్తవార్తాలను శ్రీని గారికి ఇచ్చినారు. రెండు చక్రాలు కూడా పూర్తిగా అటు చివర ఇటు చివర లైన్ దాటి తిరగాలి.
ఆడు కూడా అరుస్తారు వాళ్ళు, నిలబడుకోకుండా అరుస్తారు.
వస్తుంది చూడు Varsha Ongole Bulls.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ పోలేరమ్మ తల్లి బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో
అటు కలిపి నడిపిండి.
కుమ్మరి చంద్రమ్మ గారు, ఆసోదివారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా. కావూరి నాగమల్లి గారు, కావూరుపల్లి. తాలూరి నాగమల్లి గారు, పల్లి, చీరాల మండలం, బాపట్ల జిల్లా.
అన్నా మీరు కొద్దిగా వెనక్కుండండి
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కుమ్మరి చంద్రమ్మ గారు, ఆసోదివారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా.
అన్నా. నువ్వు నిలబడి నువ్వెందుకు తిరుగుతావు?
తాలూరి నాగమల్లి గారు, కావూరుపల్లి, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇంకా టైం కాలేదులే
డ్రా తదుపరి వచ్చినటువంటి జత ఈ జత. పశుపక్షులు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
అన్నా, తిరగదన్నా. ఓ సైడ్ మీరు లైవ్ కట్టబోతారు, ఓ నిలబడుకోండి. అక్కడిక్కడ ఏమైనా తిరుగుతారా?
రెండు మూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ పోలేరమ్మ తల్లి బండ్లమ్మ తల్లి ఆశీస్సులు కొమ్మతి చంద్రమ్మ గారు, ఆసోదివారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా. తాలూరి నాగమల్లి గారు, కావూరువారిపల్లి, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కుమ్మరి చంద్రమ్మ గారు, ఆసాదివారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా. తాలూరి నాగమల్లి గారు, కావూరు వారిపల్లి, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ గార్లపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని శ్రీనివాసరావు గారు, కాకుమాను మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, గార్లపాడు కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు మాత్రమే ఉన్నది. ఈ విభాగానికి సమయం ఎనిమిది నిమిషాలు. రావాలి, జత రావాలండి. గార్లపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని శ్రీనివాసరావు గారు, కాకుమాను మండల ప్రెసిడెంట్ గారు రావాలి. మీ జత బయలుదేరి రావాలి.
అన్నా అన్నా నువ్వు
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కుమ్మరి చంద్రమ్మ గారు, ఆసాదివారిపాలెం, తాలూరి నాగమల్లి గారు, కావూరువారిపల్లి, చీరాల మండలం, బాపట్ల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. జత రావాలండి. గార్లపాడు గార్లపాడు కాకుమాను మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, గుంటూరు జిల్లా వారు తీసుకురావాలి. జత రావాలి. అభిప్రాయాలండి. ప్రతి రైతు కూడా సహకరించాలి. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కుమ్మరి చంద్రమ్మ గారు, ఆసోదివారిపాలెం, ఆలూరి నాగమల్లి గారు, కావూరువారిపల్లి, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, జత రావాలి. రామినేని శ్రీనివాసరావు గారు జత రావాలి. సమయం ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. సమయం ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. రావాలి, జత రావాలి. రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు, గౌరవ ఎంపీపీ గారు రావాలి.
ఎనిమిది నిమిషాలు.
మీ జత త్వరగా. ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. రావాలి, జత రావాలి. శ్రీ గార్లపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రామయ్య శ్రీనివాసరావు గారు, గార్లపాడు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా కాకుమాను మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు రావాలి మీ జత. శ్రీ పోలేరమ్మ తల్లి బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుమ్మరి చంద్రమ్మ గారు, ఆశోదివారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పాలూరి నాగమల్లి గారు, కావూరు వారిపల్లి, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది అడుగుల ఆరు అంగుళములు.
Varsha Ongole Bulls.
రెండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగటం జరిగింది.
నాలుగు వేలు పోతుందా?
డ్రా తరువాత వచ్చినటువంటి జత ప్రదర్శన పూర్తయినాయి.
నాలుగు
డ్రా ప్రకారం మొట్టమొదటి జత వారు రావాలి.
మూడు వేలు అవుతుందా?
శ్రీ గార్లపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రామయ్యని శ్రీనివాసరావు గారు, గౌరవ కాకుమాను మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, గార్లపాడు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి.
మూడు పది.